Gayathri simple kitchen. ఈరోజు మనం సింపుల్గా ఇలా మిగిలిపోయిన చపాతీ పిండితో ఉల్లిపాయ పరోటాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఉల్లిపాయ పరోటా అనేది మనకి వితిన్ 5 మినిట్స్లో మిగిలిపోయిన పిండితో చేసేసుకోవచ్చండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఇక్కడ నేను పొడుగ్గా కట్ చేసుకున్నాను, అలాగే పల్చగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్నాక వీటన్నిటిని ఇలా పొడి పొడిలాడేలాగా ఇలా విడదీసి ఇలా పొడి పొడిలాడేలా చేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, అర టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్, అలాగే పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడిని వేసుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా ఇలా కలిసేలాగా కలిపేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం మిగిలి